హర్ష, గుడ్డు తింటావా? తాతది తీసుకున్నావా గుడ్డు? ఆ? తాత తీసుకున్నావా గుడ్డు? తాతకి ఇయ్యవా? ఆ? తాతయ్యకి గుడ్డు ఎందుకు తీసుకున్నావు రెండు?
का तो हेडनगा हेगा हेवा बेस हेड.
బటో హెడతావుగా నకనగమా. హై. ఓహో,
हा तिले पाय दुखत आहे का ना भाय नाही म्हणले आज. हा.
నీ గుడ్డు ఏమైంది? తినవా? మీ వీళ్ళిద్దరు గుడ్డు తిన్నారు. నువ్వు తినిపో మేఘనా. ఎప్పుడు అమ్ములేటిపోయింది?
ఏ నాకు తక్కువ.
ఏమైంది? పడే ఇక, పడే అది తినిపో. అమ్ములు నిద్రపోతుందా? హర్ష, హర్ష, అమ్ములు ఎటుపోయింది హర్ష? ఆ?
मला खाऊ
ఏ తినని తాతని.
सगळ्या फेकून दिला ना आता काय नाही.
ఎన్ని గుడ్లు తింటావు హర్ష? ఇగో వైశాలి తీసుకో మరి ఒకటి. ఆ, వైశాలి తీసుకో.
हे हात मारा पुरा आवाऱ्यामध्ये सेटच बनून गेला.
తిను తిను.
సేమ్ సేమ్ బాపు చాలా.
बापू आता एक वांग.
ఎలా ఉంది మేఘన? బాగుందా? పప్పు గుడ్డ అయిపోయిందా వైశాలి?
కాలే.
తినిపో మరి. కూర తీసుకోవా?
తీసుకుంటా.
తీసుకో. తీసుకోవా?
తీసుకుంటా.
ఆ?
తీసుకుంటా.
ఎ- ఎట్లా తినాలి హర్ష? నేను హర్ష జరుగు, అత్తని తినని. అత్త అత్త కూర్చుంటది ఇక. అత్తమ్మ పెద్ద అత్తమ్మ, పెద్ద అత్తమ్మ, మా హర్ష పెద్ద అత్తమ్మ.
మా అన్నయ్యని ఇంటికాడ ఉంచి వచ్చింది ఒక్కటే.
ఒక్కటే వచ్చిందా?
బేసే ఒక
కొట్టబి కొట్టు.
కొట్టు.
హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు.
కొట్టు అవి ఒకసారి.
హాయ్ చెప్పు అమలు, హాయ్. జరుగు, కొడుతుంది, కొట్టు.
కొట్టు అవి.
అమ్మలు కొట్టు. అరే రే అమ్మో.
ఏం తీసుకున్నావు అమ్ములు? హర్ష ఏం తీసుకున్నావు?
కాపీ
బుక్కులు తీసుకున్నావా? పదిహేను రూపాయలు తెచ్చినావు మరి?
కాపీలు కొన్నాం.
కాపీలు కొనరా? పోదాం హర్ష ఇక పా. ఏం చేస్తాం ఏదైనా?
పొద్దున్న పూల చెట్లు నాటిన ఈ చాబంతి చెట్ల
చామంతి చెట్లు అవి ఇలా ఉంటాయా చామంతి?
వాడిపోయినట్లయినాయి. రాత్రి వర్షం వచ్చింది.
అక్కడేం చెట్లు పెట్టినావు?
కనకంబరాలు, కనకంబరాలే అంటారా?
ఏమంటారు ఆ పూల పేర్లు నాకు తెలియదు మరి.
ఈ కనకంబరాలే అంటారేమో.
కనకాంబరాలు అవి? కనకాంబరాలు అన్నారేమో.
కనకంబరాలే అంటారు. అయ్యో ఇది బతుకదా?
కొన్ని దొరికినాయి మరి మీకు, నీకు ఎవరు ఇవ్వలేదా?
ఎవరిస్తారు? మా రూపాయి ఇచ్చింది.
ఈ రూప తెచ్చినాయా? ఆరే పెట్టినావు మరి ఇక్కడ, ఆరే పెట్టినావు మరి. అమ్ములుగా అవుతాయనా?
ఇక ఎవరిని అడుగుదాం? పూలు అమ్ములు వేసుకుంటుంది.
అమ్ములు ఇక అమ్ములు పువ్వులు పెట్టుకుంటుంది ఇక. గులాబీ చెట్టు కానీ పువ్వులు లేవు కదా.
గులాబీ చెట్టు అయితే ఉంది ఆల్రెడీ. పువ్వులుగా మొగ్గులు వస్తున్నాయి చూడ,
ఇక్కడ ఉన్నాయి మొగ్గలు, మొగ్గలు లేవు,
వస్తాయి ఇక.
చిగుర్లు వచ్చినాయి కదా,
వచ్చినాయి.
కానీ మొగ్గలు రాలే.
కొత్త కొత్త చిగురు వచ్చింది పూల.
మొగ్గలు రాలే.
వంకాయ చెట్లు, వంకాయ చెట్లు పూలు పూస్తున్నాయి కానీ వంకాయలు కాస్తలేవు.
వంకాయలు కాస్తలేవు మరి. బొబ్బరికాయలు అవి
గడ్డి తీయాలి ఇక, ఎప్పుడు తీయాలో ఏమో.
ఉన్నది కదా ఇంత.
ఇంకో ఇక్కడ పువ్వు పూసిందిరా ఇక్కడ.
ఇక్కడ
ఇంకా చూడు ఇక్కడ ఒకటి పోయింది కానీ ఇక్కడ ఇంకా చూడు ఇంత దాన్ని తిన్నా.
పోయింది. ఏమో తిన్ ఏమో తిన్నాయి దీన్ని.
ఇంకా ఇక్కడ ఉంటుంది చూడు. నాకు గులాబీ చెట్టు అంటే చాలా ఇష్టం.
ఇది మొగ్గ, మొగ్గ కదా ఇది.
గులాబీ పువ్వు
అయితే మొగ్గ వచ్చింది,
ఇది రేపు రేపో మరి ఎల్లుండో పూస్తుంది.
వస్తుంది కదా. అమ్ములు పెట్టుకుంటుంది ఇక అమ్ములు.
అమ్ములకు ఎంటికలు ఉన్నాయి కదా.
బెండకాయలు తొక్కిపోయినాయి విత్తనాలు.
బెండకాయలక
ఉమ్. తొక్కిండు.
వెళ్తాయా మరి బెండకాయ?
ఆ?
మొలకలు వస్తాయా మరి బెండకాయకి?
వస్తాయి.
ఇవి మస్తు పచ్చగా ఉన్నాయి కదా చిక్కుడుకాయలు.
ఉమ్.
చూడు ఎంత పచ్చగా ఉన్నాయి.
వాటికి ఏం కావు.
చిక్కుడుకాయలు, బీరకాయలు బాగున్నాయి ఇప్పుడు.
అమ్ములేట్.
ఏమో మరి.